శ్రీ మహాగణాధిపతయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 12వ తేదీ శుక్రవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన అనేది చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీకు చక్కటి ఆలోచనలతో అయితే ముందుకు సాగుతారు. ఇప్పటి వరకు కొన్నాళ్లుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక సమస్యకు పరిష్కారం అనేది మీకు దొరకబోతోంది. కుటుంబంలో ఉండే చిన్నపాటి సమస్యలు అయితే తొలగిపోయేందుకు చక్కటి పరిష్కార మార్గం దొరుకుతుంది. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున వ్యయ ప్రయాసలకు వెళ్ళకండి. బంధు విరోధాల నుండి దూరం అవ్వాలి. బంధువుల పరంగా మీకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. తద్వారా మీకు లాభమే చేకూరబోతోంది. పనులలో ఉండే అవాంతరాలు తొలగిపోయేందుకు ప్రయత్నం అయితే చేసుకోవాలి. అనారోగ్య సమస్యలు కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. వ్యాపార విస్తరణలో కొన్ని చిక్కులు ఎదురవుతాయి. ఇక ఉద్యోగ మార్పులు అనేవి కనబడుతున్నాయి. కళాకారులకు సమస్యలు ఎదురుకాబోతున్నాయి. కాబట్టి ముందుగానే మీరు ప్రిపేర్డ్గా ఉంటే వాటన్నిటిని అధిగమించగలుగుతారు. రేపటి రోజున మేషరాశి వ్యాపారస్తులకు కొన్ని విధాలుగా ప్రయోజనాలు కలిగే అవకాశం ఉండబోతోంది. మీ భవిష్యత్తు పునాదిని మీరు బలంగా నిర్మించుకోవాల్సి ఉంటుంది. ఇక మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడేందుకు చక్కటి ప్రణాళిక అనేది మీరు సిద్ధం చేసుకోవాలి. పెట్టుబడులకు ఈ సమయం అనేది ప్రయోజనకరంగా మారబోతూ ఉంది. ఇక మీకు ఈ సమయం అనేది మంచిగానే మారుతుంది. మీ జీవిత భాగస్వామితో సలహా మీ వ్యాపారంలో ఉపయోగకరంగా మారనుంది. మేషరాశి వారికి రేపటి రోజున నూతన అవకాశాలు పొందే సూచన కనబడుతోంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధితమైనటువంటి అంశాలలో మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఎదురు చూస్తున్న కొన్ని పనులు అయితే ఇప్పుడు ముందుకు కదలడం ప్రారంభమవుతాయి. ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తులో మీరు మంచి ఫలితాలను సాధించగలుగుతారు. నూతన పరిచయాలు మీకు ఏర్పడతాయి. కొత్త మార్గాల ద్వారా మీరు ముందుకు నడుస్తారు. కష్టపడి పనిచేసే మీ స్వభావం ఈ అవకాశాలను తీసుకురాబోతోంది. మీ పనులు అనేవి విజయవంతం అయ్యే విధంగా కలిసొస్తుంది. సామాజిక రంగంలోనూ సంతోషకరమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. పాత మిత్రులను మీరు కలుస్తారు. ఆనందభరిత క్షణాలు అనేవి గడుపుతారు. మిమ్మల్ని మీరు మర్చిపోయేలా చేసే విధంగా కొన్ని అంశాలు అయితే మీకు ఎదురుకాబోతూ ఉన్నాయి. తద్వారా మీరు చాలా సంతోషంగా మారుతారు. కుటుంబ వాతావరణం అనేది ఇప్పుడు మేషరాశి వారికి ప్రేమపూర్వకంగా మారబోతోంది. ఇక మీకు స్నేహితులు, సన్నిహితులు ఇచ్చే ప్రోత్సాహం మరవలేనిదిగా ఉంటుంది. మేషరాశి వారికి రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి లబ్ధి కనబడుతోంది. ఆకస్మిక ధనలాభం ద్వారా ఇంటిల్లిపాది కూడా ఆనందంగా మారుతారు. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు రేపటి రోజున లక్ష్మీ పూజ చేయడం, లలిత సహస్రనామ స్తోత్రాలు పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.